ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న VENKATAGIRI TIMES news కు స్వాగతం.
హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ కు చెందిన బస్సు కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద బైక్ ను ఢీకొని మంటలు చెలరేగడంతో బస్సు దగ్ధమైంది. ఈ ఘోర అగ్నిప్రమాదం చోటు చేసుకున్న ఘటన తనను తీవ్రంగా కలచివేసిందని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ ఘటనలో ఇప్పటికే పది మందికి పైగా ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరంగా పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని తెలిపారు.
Uh, the conductor and bus driver, uh,
Mic down చేయండి సార్, మైక్ డౌన్ చేయండి. మైక్ డౌన్ చేయండి అన్న.
the sad part is uh, because of the bike went underneath the bus. Uh, lives have been lost. So I think uh, uh, that really means a lot. Kurnool and to the state of A P. And also I'd like to thank uh, C B N garu for standing.
ఈ ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ప్రభుత్వం